బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గత ఐదేళ్లు తిరిగింది చేవెళ్లలోనే ఊర్లు కాదని టూర్లు అని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి ఎద్దేవా చేశారు. కరోనా లాంటి విపత్తు యావత్ ప్రపంచాన్ని, చేవెళ్ల ప్రాంతాన్ని అతలాకుతలం చేస్తే ఆయన ఇంట్లో పడుకొని ఎన్నికలప్పుడు మాత్రం బయటకు వచ్చి హడావుడి చేస్తున్నారని ఆగ్రహించారు. కొత్తగా సోషల్ మీడియాలో ఛాలెంజీల పేరుతో పసలేని ముచ్చట్లు చెబుతున్నారని విమర్శించారు. ఇక ఎన్నికలంటే ఛాలెంజీలు కాదు, ప్రజాసేవ అని తెలుసుకోవాలని కొండాకి హితవు పలికారు. ఆదివారం షెర్లింగంపల్లి, చేవెళ్ల ప్రాంతాల్లో జరిగిన వికలాంగుల సమావేశం, కార్నర్ మీటింగ్, గేటెడ్ కమ్యూనిటీలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో రంజిత్ రెడ్డి పాల్గొన్నారు. బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు పోతాయని మండిపడ్డారు రంజిత్ రెడ్డి.
ఉండాలని చెప్పి మనం అందరం కోరుకోవాలి, కోరుకుందాం. కోరుకుంటేనే మన రాబోయే తరాలకు మన ఆదర్శంగా నిలబడతాం. ఎందుకంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్ నా ఎలక్షనే కావచ్చు, కానీ అత్యంత క్లిష్టమైనవి, కీల కీలకమైనవి. మనము ఈ సమాజంలో ఉన్నప్పుడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా బ్రతకాలని చెప్పి మన రాజ్యాంగం చెప్తుంది. ఒక లౌకిక వాదంతో ఉండాలని చెప్పి మన రాజ్యాంగం చెప్తుంది. అందరం కలిసి కట్టుకు ఉండాలని చెప్పి మన రాజ్యాంగం చెప్పింది. ఇలాంటి ఏమీ రావద్దు, ఒక మతం గురించి ఒక దేశంలో ఉన్న ఎవరు కూడా మాట్లాడొద్దు అని చెప్పి ఆ రోజు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారు రాజ్యాంగం రచి రాసినప్పుడు ఆయన ముందు చూపుతో ఇవన్నీ చేశారు. సో అంత ముందు చూపున్న అంత పెద్ద మనిషి అంబేద్కర్ గారిని ఇన్నిసార్లు మనం గుర్తుంచుకుంటామంటే అది ఒకటే కాదు, కలిసికట్టుగా ఉండాలని చెప్పి మన.